నమస్తేనండి నేను మీ సిద్ధార్థి భారతీయుడు టూ సినిమాలో మేము జీరో టాలరెన్స్ గురించి మాట్లాడుతున్నాం జీరో టాలరెన్స్ అగేన్స్ కరప్షన్ జీరో టాలరెన్స్ అగేన్స్ డ్రగ్స్ అలాంటి భారతీయుడు టూ సినిమా ప్రెస్ మీట్ లో ఇవాళ ఒక ప్రశ్నానికి సమాధానం చెప్తున్నప్పుడు నా మాటల్ని కొంతమంది మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు ఆ మిస్అండర్స్టాండింగ్ ని నేను వెంటనే క్లియర్ చేసేయాలి ఐ కంప్లీట్లీ సపోర్ట్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు అండ్ ద తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఇన్ ద ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతులు మాత్రం కాకుండా మన చేతుల్లో కూడా ఉంది అండ్ వాళ్ళ ఫ్యూచర్ని కాపాడుకోవటం మన కర్తవ్యం అవుతుంది సో ఐఎమ్ హండ్రెడ్ పర్సెంట్ విత్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు అండ్ హిస్ గవర్నమెంట్ ఇన్ దేర్ ఇనిషియేటివ్ అండ్ డైరెక్టివ్స్ టు ఇన్వాల్వ్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ టు మేక్ అ బెటర్ సొసైటీ విత్ ద గవర్నమెంట్ Till now in my career I have always supported social initiatives and I will continue to do that. My words in the afternoon only meant that nobody had forced us from the government and that we were doing it out of our own free will. And so I want to congratulate the Chief Minister and his government on their persistent fight against the drug menace. We are with you sir. Bharatilu 2 in cinemas July 12th. Zero tolerance. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కి కాంటాక్ట్ చేయండి